ఈసారి మమ్మీ ఎవరు?
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము
అధ్యాయము
ముప్పైవ వచనం నుండి
ముప్పై నుండి
ముప్పైవ వచనం నుండి
పదహారవ అధ్యాయము
పదహారవ అధ్యాయము
పదహారు అధ్యాయము
ఏడవ వచనము వరకు.
ఏడవ వచనం వరకు.
ఏడవ వచనం వరకు.
సహోదరులారా,
సహోదరులారా,
సహోదరులారా, నేను
నేను యూదయలో
నేను యూదయలో
యూదయలో
ఉన్న అవిధేయుల చేతులలో నుండి తప్పింపబడి
ఉన్న అవిధేయుల చేతులలో నుండి తప్పింపబడి
నుండి పడి
యెరూషలేములో చేయవలసి ఉన్న
యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య
ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును
పరిశుద్ధులకు ప్రీతికరమైనట్లును
నేను దేవుని చిత్తము వలన
నేను దేవుని చిత్తము వలన సంతోషముతో
సంతోషముతో మీ యొద్దకు వచ్చి
మీ యొద్దకు వచ్చి
మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును
మీతో కలిసి విశ్రాంతి పొందినట్లును
కలిసి విశ్రాంతి పొందినట్లు
మీరు నా కొరకు
మీరు నా కొరకు
దేవునికి చేయు ప్రార్థనల యందు
దేవునికి చేయు ప్రార్థనలందు
ప్రార్థన
నాతో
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 కలిసి పోరాడవలెనని
కలిసి పోరాడవలెనని
కలిసిపో
మన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి
మన ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి
ప్రభు బట్టి
ఆత్మ వలని ప్రేమను బట్టి
ఆత్మ వలన ప్రేమను బట్టి
మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
కొంటున్నాను.
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు దేవుడు
దేవుడు
మీకందరికీ తోడైయుండును గాక.
మీకందరికీ తోడై ఉండును గాక.
మీకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
ఆమెన్.
ఆమేన్.
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
పదహారవ అధ్యాయము.
పదహారవ అధ్యాయము.
కెంక్రేయలో ఉన్న
కెంక్రేయలో ఉన్న
సంఘ పరిచారకురాలగు
సంఘ పరిచారకులకు
ఫీబే
ఫీబే
అను మన సహోదరిని
అను మన సహోదరిని
సహోదరి
పరిశుద్ధులకు తగినట్లుగా
పరిశుద్ధులకు తగినట్టుగా
ప్రభువునందు చేర్చుకుని
ప్రభువునందు చేర్చుకుని
చేసుకుని
ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా
ఆమెకి మీ వలన కావాలి ఇంకా
నాకు మీ వలన కావలసినది ఏమైనా ఉన్న
ఉన్న ఎడల
నీలా
సహాయము చేయవలెనని
సహాయము చేయవలెనని
సహాయం చేయవలనని
ఆమెను గూర్చి
ఆమెను గూర్చి
గురించి
మీకు సిఫారసు చేయుచున్నాను.
మీకు సిఫారసు చేయుచున్నాను.
చేస్తున్నాను.
ఆమె అనేకులకును
ఆమె అనేకులకును
నాకును సహాయురాలై ఉండెను.
నాకును సహాయురాలై ఉండెను.
ఉండను
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
నేను
నా జత పనివారైన ప్రిస్కిల్లకును
నా జతవారైన ప్రిస్కిల్లకును
అకులకును
ఆకులకు
అకులకును
నా వందనములు చెప్పుడి.
నా వందనములు చెప్పుడి.
చెప్పుడు
వారు నా ప్రాణము కొరకు
వారు నా ప్రాణము కొరకు
తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి.
తమ ప్రార్థనలు తెగించరు.
మరియ మరియు
మరియు
వారి ఇంట ఉన్న సంఘమునకును
వారి ఇంట ఉన్న సంఘమునకును
నౌకను
వందనములు చెప్పుడి.
వందనము చెప్పుడి.
చెప్పుడి.
నేను మాత్రము కాదు,
నేను మాత్రము కాదు,
కాదు
అన్యజనులలోని
అన్యజనులలోని
సంఘముల వారందరూ
సంఘముల వారందరూ
వీరికి కృతజ్ఞులై ఉన్నారు.
వీరికి కృతజ్ఞులై ఉన్నారు.
ఉన్నారు.
ఆసియలో
ఆసియలో
ఆసియాలో
క్రీస్తుకు ప్రథమ ఫలమై ఉన్న
క్రీస్తుకు ప్రథమ ఫలమైన
క్రీస్తుకు ఫలమై ఉన్న
నా ప్రియుడగు
నా ప్రియుడగు
నా ప్రియుడగు
ఎపైనటుకు వందనములు.
ఎపైనటుకు వందనములు.
నాటుకు వందనములు.
మీ కొరకు బహుగా ప్రయాసపడిన
మీ కొరకు బహుగా ప్రయాసపడిన
మరియకు వందనములు.
మరియకు వందనములు.
నాకు బంధువులను
నాకు బంధువులను,
నా తోడి ఖైదీలునైన
నా తోడి ఖైదీలునైన
అంద్రోనీకుకును
అంద్రోనీకును
యూనియకును
యూనియకును వందనములు.
వందనములు. వీరు అపోస్తులలో
వీరు అపోస్తులలో
ప్రసిద్ధికెక్కిన వారై
ప్రసిద్ధికి ఎక్కిన వారై
వారే
నాకంటే ముందుగా
నాకంటే ముందుగా
దేవుళ్ళుగా
క్రీస్తునందున్నవారు.
క్రీస్తునందున్నవారు.
నందున్నవారు.